హాయ్ సార్, బాగున్నారా? ఈరోజు అండి దివాళీ స్పెషల్గా మీ ముందుకి బ్రాండెడ్ లెనిన్ ట్రౌజర్స్ అండి. అది కూడా ఏంటంటే స్ట్రెచబుల్ అనమాట. ఇవి మార్కెట్లో కావాలంటే ఓపెన్ రేట్ అండి, మీరు చెక్ చేసుకోండి. 1000 రూపాయలు పైనేనండి, 1000 రూపాయలు 1100 అలా మార్కెట్ నడుస్తుంది. కానీ మనం మన ఫాలోవర్స్కి, మన ఆన్లైన్ కస్టమర్స్కి జస్ట్ మీకు ఈరోజు దివాళీ స్పెషల్గా 699 రూపాయలకి లాంచ్ చేస్తున్నానండి. ఈ దివాళీ వీక్ అంతా మీకు ఈ ఆఫర్ లాంచ్ ఉంటుంది. కావాలనుకుంటే అమ్మంటే మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఇమీడియట్గా బుక్ చేసుకోండి. లేట్ చేసి నన్ను తిట్టుకోవద్దండి. ఐటమ్ కావాలనుకుంటే మన షాప్ ఎక్కడో తెలుసుగా, like like showroom, Gandhinagar, Vijayawada. ఇదిగోండి సార్, క్వాలిటీ కూడా చూడండి సార్ ఎలా ఉంది మీకు. బ్రాండెడ్ అండి ఇది. ఫీల్ మాత్రం మీకు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు ఓపెన్ చేస్తాను చూడండి. ఇదిగోండి లోపల మీకు ఇన్సైడ్ పాకెట్ క్వాలిటీ కూడా మీకు హై క్వాలిటీ ఉంటుందండి. మీకు నెంబర్ 1 బ్రాండ్ అనమాట. మీకు స్ట్రెచబుల్ సార్ ఇది. ఇదిగోండి ఒకసారి చూడండి ఎలా ఉంది. ఎలా అయినా వాడుకోవచ్చు మీరు. Rough and tough quality, linen feel ఉంటుంది, లెనిన్ అండి ఇది. ఇదిగోండి సార్ డెప్త్గా చూడండి ఎలా ఉందో, ప్రాపర్ ఫినిషింగ్ ఉంటుంది మీకు. అది చాలా మంచి మెటీరియల్ సార్. డీల్ కూడా చెప్పాను కదా, జస్ట్ మీకు 699. సైజెస్ కూడా చెప్పాను కదా మీకు 30 to 40 మంచి సైజులు, మంచి డీల్ ఇది. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఎమ్మటే బుక్ చేసుకోండి. అది లేట్ చేయమాకండి సార్, అది చాలా మంచి క్వాలిటీ అనమాట. దివాళీ ఆఫర్ ఇది. కలర్స్ చూసుకోండి ఒకసారి, నా సెంబడే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయి. చూసారు కదా సార్ ఐటమ్ ఎలా ఉంది. ఐటమ్ కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఎమ్మటే బుక్ చేసుకోండి. లేదంటే మన షాప్ ఎక్కడో తెలుసుగా, like like showroom, Gandhinagar, Vijayawada. Thank you.